నిజామాబాద్ లో కోటి తలంబ్రాల దీక్ష నిర్వహించారు గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజం. గోటితో వడ్లను ఒలిచి తలంబ్రాలు తయారు చేసి సంస్థ అధ్యక్షుడు రామకోటి రామరాజుకు అందజేశారు. గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజం సంస్థ వారు శనివారం నాడు నిజామాబాద్ కోటగల్లిలోని హనుమాన్ దేవాలయంలో కోటి తలంబ్రాల దీక్ష నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా నుండి నాలుగు భజనా మండలీల నుండి వచ్చిన రెండు వందల మంది భక్తులు గోటి తలంబ్రాల్లో పాల్గొని మూడు గంటల పాటు రామనామ స్మరణ చేస్తూ గోటితో ఒడ్లను ఒలిచి తలంబ్రాలు తయారు చేసి సంస్థ అధ్యక్షుడు రామకోటి రామరాజుకు అందజేశారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షుడు రామకోటి రామరాజు మాట్లాడుతూ రామకోటి చేస్తున్న సేవలు గుర్తించి భద్రాచలం నుండి నూట యాభై కిలోలు వడ్లు అందించడం జరిగిందన్నారు. వాటిని తలంబ్రాలుగా మార్చడానికి ప్రతి వాడలోనూ ప్రతి గ్రామంలోనూ కోటి తలంబ్రాల దీక్ష చేపడుతున్నామన్నారు. లక్ష మంది భాగస్వాములను చేస్తున్నామన్నారు. భద్రాచల కళ్యాణంలో గోటితో ఒలిచినవి మాత్రమే వాడుతారన్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ మొదటిసారిగా మా నిజామాబాద్ జిల్లాకు రావడం దీనికి మూల కారకులు అయినటువంటి రామకోటి రామరాజుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రతి సంవత్సరం ఇలాంటి అవకాశం కల్పించాలని కోరారు.
చిన్ని చిన్ని రామయ్య, చిన్నారి రామయ్య, ఒకసారి కనిపించవా ఓ రామయ్య, ఒకసారి కనిపించవా, కనిపించవా ఓ రామయ్య, ఒకసారి కనిపించవా. కళ్యాణ రామయ్య, కారుణ్య రామయ్య, కళ్యాణ రామయ్య, కారుణ్య రామయ్య, చిన్నారి రామయ్య, చిన్నారి రామయ్య, చిన్ని చిన్ని రామయ్య, చిన్నారి రామయ్య, ఒకసారి కనిపించవా ఓ రామయ్య, ఒకసారి కనిపించవా, ఒకసారి కనిపించవా.